నా పేరు మండల కుమారస్వామి, గ్రామ హౌజ్ బుజుర్గు, గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకుణ్ణి, ఆత్మకూరు మండలం, హనంకొండ జిల్లా.
సార్, పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మరి ఇప్పటివరకు మీరు ఇచ్చిన హామీలు ఏమి ప్రజలకు ఏం చేశారు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నప్పుడు ఎటువంటి అభివృద్ధి జరిగిందంటే, దానికి గత పది సంవత్సరాల కాలంలో రైస్ అనేది వచ్చేది ఉంటే ఆ ప్రభుత్వంలో దొడ్డు బియ్యం వచ్చేది. ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినలో ఆ తదుపరి నుండి ప్రతి పేదవానికి సన్నబియ్యం వస్తున్నాయి. ఆ సన్నబియ్యం రావడం వలన మాలాంటి పేదవాళ్ళు కాకుండా మాకంటే ఇంకా చాలా పేదవాళ్ళు కూడా ఈ బియ్యం తినడం వల్ల ఎంతో సంతోషం జరుగుతుంది. అలాగే అభివృద్ధి జరిగిందంటే గతంలో చూసుకునే ఉంటే వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ కరెంటు ఉన్నా కానీ లైన్లు కట్ చేయడం, వైర్లు కట్ చేయడం, బిల్లులు కట్టమనడం నానా ఇబ్బంది అయ్యేది. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఇక్కడ గుండె మీద చెయ్యేసుకుని హాయిగా నిద్రపోతున్నామంటే దానికి కారణం మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం సాధించిన గొప్ప విజయం. అలాగే మహిళలందరూ ఎక్కడెక్కడికో వెళ్ళాలన్నా కానీ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొనేది గతంలో. ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక మంచి గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ప్రతి మహిళ వాళ్ళ కాళ్ళ మీద స్వతంత్రంగా నిలబడి వాళ్ళు అన్నిట్లలో ముందుండాలి అనే ఒక ఉద్దేశంతో స్వయం సహాయక సంఘాలు స్థాపించి అందులో వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తున్నాడు. అలాగే ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలు మహారాణులు అనే విధంగా ఫ్రీ బస్ అనేది పెట్టి ఒక్క రూపాయి ఛార్జ్ లేకుండా వారికి ఈ యొక్క గొప్ప పరిణామాన్ని చెబుతారు. అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు పథకం, రైతు బీమా పథకం. గ్రామంలో ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు ఏ అభివృద్ధి జరిగిందంటే ప్రతి వాడకు పోయినా కానీ సీసీ రోడ్లు మంజూరైనవి, సీసీ రోడ్లు అయిపోయినాయి. అదేవిధంగా ఒక రేషన్ కార్డు మంజూరు కావాలంటే గతంలో తహసీల్ ఆఫీస్ చుట్టూ, వరంగల్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయం చుట్టూ పైసలు ఇస్తే కూడా ఒక్క రేషన్ కార్డు రాకపోయేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీతిగా నిజాయితీగా ఏ వ్యక్తి అయినా, చదువురాని వ్యక్తి అయినా కూడా ఒక మీసేవకు పోయి మామూలుగా ఇట్లా అప్లై చేసుకోగానే ప్రతి ఒక్కరికి మా గ్రామంలో ఎంతమంది అయితే నిరుపేదలు ఉన్నారో వారందరికి కూడా ప్రతి ఇంటికి రేషన్ కార్డు మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న విధంగా ఏ గవర్నమెంట్ సాధించలేని గొప్ప పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు. ఈ యొక్క హౌజ్ బుజుదుర్గ్ గ్రామానికి మా యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ గారు తొలుత తొలుతనే మా గ్రామానికి పంతొమ్మిది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినారు. ఆ ఇల్లు ఇప్పటి వరకు స్లాబ్ లెవెల్ బిల్లు పడ్డాయి. అందరు వాటిని సక్రమంగా కట్టుకొని అదేవిధంగా ఆ ఇళ్లలో గృహప్రవేశం చేయవలసి ఉన్నది. ఇంకా అదేవిధంగా చెప్పాలంటే గతంలో ఈ చెరువు నీళ్ళ గురించి ఇబ్బంది అయ్యేటప్పుడు ఎవరెవరో చుట్టూ తిరగాలి. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా ఆ చెరువుకు కట్టకు కావలసిన మరమ్మతులు కూడా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తానని హామీలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో నీటి కొరత లేకుండా, ఎటువంటి నీటికి ఇబ్బంది లేకుండా దాదాపు సుమారు మూడు పంటలు పండే అవకాశం ఉన్న ఈ గొప్ప మా యొక్క హౌజ్ బుజుదుర్గ్ చెరువుకు, ఆ చెరువుకు మాకు అన్ని విధాలా సహకరిస్తానని ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చిండ్రు.
సార్, ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉంది? త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి గ్రామ స్థాయి, మండల స్థాయిలో. మరి ఈసారి ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది?
తప్పకుండా మీరు మొన్ననే చూసిండ్లు, రెండు రోజుల క్రితం నిన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో ఎంతో మంది ఏదో అనుకున్నారు. కానీ లాస్ట్కు చివరికి ఏం జరిగింది? అభివృద్ధికే పట్టం కట్టిండ్రు ప్రజలు. ఎవరు ఎన్ని మాట్లాడినా కానీ కాంగ్రెస్ అధికారులకు రావడం ఎట్లా మనం అనుకున్నాం అదేవిధంగా జూబ్లీ హిల్స్ అభ్యర్థి నవీన్ అన్నగారు యాదవ్ గారు అత్యధిక బాజీ మెరడితో గెలిచిండ్లు. అదేవిధంగా రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్లలో కానీ ఇదే విధంగా జోరు కొనసాగుతుంది. తప్పకుండా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఎవరి దగ్గర పోయి అడిగినా కానీ అభివృద్ధి మంత్రమే వినిపిస్తుంది తప్ప ఇక్కడ మాకు ఎటువంటి బాధలు అనే వ్యక్తి ఎవరు చెప్పలేరు. దీనికి కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభా ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాలు. ఇప్పుడు కాకుండా ఈ స్థానిక సంస్థలే కాకుండా వచ్చే పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.